ఏంటి వ్యాక్సిన్ దుష్ప్రచారం? బాధిత కుటుంబానికి పరిహారం ఇస్తారా? వ్యాక్సిన్ దుష్ప్రభావంతో చనిపోయిన వారి సంగతి ఏంటి? వారి కోసం కేంద్రం ఏదైనా పాలసీ చేసిందో లేదో చెప్పాలి. కేంద్ర ప్రభుత్వానికి supreme ధర్మాసనం సూటి ప్రశ్న. నిజంగా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఈ ఏం వ్యాక్సిన్ ఎంతకీ ఇది కరోనా వ్యాక్సినే అనుకుంటా. కరోనా వ్యాక్సిన్ తీసుకొని ఎంతమంది చచ్చిపోయారు చెప్పండి? ఎంతమంది? ఈ రోజుకి కూడా ఒరే 30 ఏళ్ళ వాళ్ళకి, 35 ఏళ్ళ వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. 30 ఏళ్ళకి డయాబెటిక్ ఉంటుంది, 25 ఏళ్ళు దాటిన వాళ్ళు డయాబెటిక్ ఉంటుందండి బాబు. 30 దాటిన వాళ్ళకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఏంటి కారణం అంటే ఈ టైంలో అప్పుడు గబగబా అర్జెంటుగా ఇక వ్యాక్సిన్ వేసేయాలి, వ్యాక్సిన్ వేసేయాలి, అది ఏదైనా పర్లేదని చెప్పి అర్జెంటుగా తీసుకొచ్చి మన మీద బలవంతంగా రుద్దిన వ్యాక్సిన్ల వల్లే. ఆ వ్యాక్సిన్లు నిజంగా పనిచేసినాయా అంటే వ్యాక్సిన్లు వేసుకున్న వాళ్ళకి ఎంతమంది corona రాలేదండి? తర్వాత ఎంతమంది రాలేదు చెప్పండి? ఇది ఒక లెక్క తీయమనండి గవర్నమెంట్ అని చూద్దాం కావాలంటే. వ్యాక్సిన్లు వేసుకున్న వాళ్ళకి ఎంతమందికి తర్వాత corona రాలేదు? నిజంగా మనం ఏదన్నా వ్యాక్సిన్ వేసుకుంటే ఇంకా అది రావద్దు కదా మనకి. ఇప్పుడు పోలియో వ్యాక్సిన్ కానీ లేకపోతే క్యాన్సర్ వ్యాక్సిన్ కానీ ఇట్లాంటి కొన్ని వ్యాక్సిన్లు ఉంటాయి కదా, ఆ వ్యాక్సిన్ వేసుకుంటే మనకి ఇంకా వ్యాధి రావద్దు కదా. మరి కరోనా వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళకి ఎంతమందికి రాకుండా ఉంది ఆ వ్యాధి? కరోనా వ్యాక్సిన్ అనేది మన మీద రుద్దారు అంతే. ఈ ఫార్మా రంగం, ఈ మెడికల్ మాఫియా చేసిన కుట్ర ఈ కరోనా వ్యాక్సిన్లు. కొంతమంది అయితే అంటారు అసలు ఈ corona కూడా మెడికల్ మాఫియా తప్ప ఏం లేదు అంటారు. మరి అది మనకు తెలియదు. కానీ ఈ ఏదైతే ఈ వ్యాక్సిన్ అయితే ఏదైతే మనకు చేశారో అది మాత్రం ఖచ్చితంగా మెడికల్ మాఫియానే. పూర్తి స్థాయి పరిశోధనలు జరగకుండా, పూర్తి స్థాయి దానిపైన చర్చ జరగకుండా గబగబా తీసుకొచ్చి మన మీద రుద్దారు, మన మీదే ప్రయోగాలు చేశారు తెలుసా చాలామందికి. యాక్చువల్గా హ్యూమన్ ట్రయల్స్ అనేవి మన భారతదేశంలో బ్యాన్. కానీ కరోనాకి ఈడెవడో అదృష్టవంతుడు 100 కోట్ల మంది మీద టెస్ట్ చేశారండి బాబు ఆ వ్యాక్సిన్లు. ఎవరికి ఇంత అదృష్టం దొరకదేమో ఏ వ్యాక్సిన్ తయారు చేసేటోడికి. సహజంగా వ్యాక్సిన్లు తయారు చేస్తే ఫస్ట్ ఏం చేస్తారు, ఈ ఎలకకి, పిల్లికి, కోతికి, కుక్కకి ఇలా కొన్ని జంతువులను వర్గీకరించుకుంటా వర్గీకరించుకుంటా తర్వాత కొంతమంది హ్యూమన్ ట్రయల్స్కి రెడీగా ఉంటారు. కొంతమంది అంటే ఏదన్నా తీవ్రమైన వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు కొంతమంది హ్యూమన్ ట్రయల్స్కి ఒప్పుకుంటారు. అలాంటి వాళ్ళందరికీ చేసుకొని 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 వచ్చిన తర్వాత అప్పుడు ఆరోగ్యవంతుల మీద ఆ వ్యాక్సిన్ వాడతారు. కానీ ఇదేం చేసింది, ఏకంగా ఈ కరోనా వ్యాక్సిన్ టైంలో అందరికీ పొలోమనేసి పడేశారు. corona ఉన్నోడికి లేనోడికి ఎవడికి పడితే ఆడికి వేసుకుంటూ వెళ్ళారు. చాలామంది ఆ వ్యాక్సిన్ వేసిన కొన్నాళ్ళకే చనిపోయారు, తీవ్రమైన అనారోగ్య బారికి గురయ్యారు. ఈ రోజుకి కూడా 30 ఏళ్ళోడికి corona హార్ట్ అటాక్ రావడం ఏంటంటే ఇప్పుడు చూసాం చరిత్రలో మనం. 30 ఏళ్ళోడికి, 25 ఏళ్ళకి, 20 ఏళ్ళకి, 15 ఏళ్ళకి, 12, అరే మొన్న చూస్తే 12 ఏళ్ళ చిన్నపిల్ల హార్ట్ అటాక్ చనిపోయిందంట. మరి ఏంటి కారణం, ఎవరు కారణం దానికి? ఈ అడ్డగోలు వ్యాక్సిన్లు మన మీద రుద్దారు, బలవంతంగా రుద్దారు మన మీద. వద్దురా బాబు మా వ్యాక్సిన్లు వద్దురా బాబు అన్నా కూడా బలవంతంగా రుద్దిన వ్యాక్సిన్లు ఇవి.
ఇదిగో, కోవిడ్ వ్యాక్సినేషన్ దుష్ప్రభావాల కారణంగా చనిపోయిన వారికి పరిహారంపై కేంద్రం స్పందించాలని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. కరోనా వ్యాక్సిన్ తీసుకున్న దేశ ప్రజల్లో కొందరు టీకా పడకపోవడంతో దుష్ప్రభావాల కారణంగా చనిపోయారు. ఇలా చనిపోయిన వారి బాధిత కుటుంబాలకు పరిహారం చెల్లించేందుకు కేంద్రం ఏమైనా పాలసీ చేసిందో లేదో చెప్పాలని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మోహతాతో కూడిన ద్విసభ్య ధర్మాసనం తీర్పిచ్చింది. కోవిడ్-19 వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత తన భర్త ఆరోగ్యం క్షీణించి చనిపోయాడని, తనకు ఎక్స్గ్రేషియా చెల్లించాలని కేరళకు మిసెస్ సయ్యద్ సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ సుప్రీంలో విచారణకు వచ్చిన సందర్భంగా ఎక్స్గ్రేషియా కేంద్రం స్పందించాలని ఆదేశించింది. కరోనా సమయంలో ఎమర్జెన్సీ పేరుతో క్లినికల్ ట్రయల్స్ లేకుండానే కోవిషీల్డ్ వ్యాక్సిన్కు కేంద్రం అనుమతి ఇచ్చింది. దీంతో వ్యాక్సిన్ వేసుకున్న వారిలో దుష్ప్రభావం ఇప్పటికీ ఉందని అవేకన్ ఇండియా మూవ్మెంట్ ఆరోపించిన సంగతి తెలిసిందే. కోవిడ్ వేసుకున్న వారిలో గుండెపోటు, క్యాన్సర్, నరాల వ్యాధులు వంటివి వస్తున్నాయి. చాలామంది మృతి చెందారంట. వాటికి కేంద్ర ప్రభుత్వంతో పాటు వ్యాక్సిన్ తయారీ సంస్థ నష్టపరిహారం కోరారు. ప్రభుత్వంతో పాటు వ్యాక్సిన్ను ప్రమోట్ చేసిన సెలబ్రిటీలు కూడా సమాధానం చెప్పాలి. అప్పుడు చెప్పా కదా నేను, ఎవరు పడితే వాళ్ళు ఎందుకు ఇచ్చారో తెలియదు, ఎందుకు వేసుకున్నామో తెలీదు, వ్యాక్సిన్ వేసుకోకపోతే పాపంలా చూశారు, వ్యాక్సిన్ వేసుకోకపోతే ఫ్లైట్లు ఎక్కనివ్వలా, వ్యాక్సిన్ వేసుకోకపోతే ఎక్కడికి వెళ్ళనివ్వలా, మనల్ని నిర్బంధంగా మనల్ని కూర్చోబెట్టి వ్యాక్సిన్లు వేశారు. అప్పుడు గుర్తుందా మీకు? ఆ వ్యాక్సిన్ వేసుకున్న పరిస్థితి ఏంది? హార్ట్ అటాక్లు, క్యాన్సర్లు, నరాల సమస్యలు ఇవి వచ్చినాయి. మరి ఏంటి ఇప్పుడు వాటికి సొల్యూషన్ ఏంటి? మీరు ఏం చేయబోతున్నారు? మీరు ఏమైనా డబ్బులు ఇవ్వబోతున్నారా వాళ్ళకి? ఎక్స్గ్రేషియా ఇవ్వబోతున్నారా? సో ఇప్పటికీ బతుకున్న వాళ్ళని చాలామంది ఉన్నాం కదా, వాళ్ళందరికీ ఏమన్నా అరే అప్పుడు వ్యాక్సిన్ ఎవరైతే వేసుకున్నాడో వాడికి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో ఒకసారి చెక్ చేసే పని ఏమైనా జరుగుతుందా? ఆడేం జరగట్లా. వ్యాక్సిన్ వేసామా, డబ్బులు తీసుకున్నామా, చేతులు దులుపుకున్నామా, అయిపోయా.